నమస్కారం అండి. మనం ఇప్పుడు కరవది సరస్వతి గారు రాసిన త్వమేవాహం అనే కథను విందామా? జానకి, ఇందాకే మణి ఫోన్ చేసింది. ఆఫీస్ నుంచి ఇంటికొచ్చి కాఫీ తాగుతూ విశ్రాంతిగా కుర్చీలో కూర్చుని టీవీ రిమోట్ అందుకుంటూ అన్నాడు రామారావు. తను ఓ కాఫీ కప్పు తీసుకుని అతని పక్కనే మరో కుర్చీలో కూర్చుంటూ అన్నది జానకి, నాకు చేసింది. అయితే విషయం తెలిసిందిగా, పండక్కొస్తోందిట పిల్లలతో. చెప్పిందండి, ఎల్లుండే బయలుదేరుతోందట. అత్తయ్య గారికి ఒకటే సంబరం, మనవల్ని చూడబోతున్నానని. రవి రత్న కూడా తెగెగురుతున్నారు నవ్వింది జానకి. తను నవ్వాడు రామారావు. నాకు చాలా సంతోషంగానే ఉంది. అదొచ్చి ఏడాది దాటిపోయింది. ఫణి అయితే 3 నెలల క్రితం వచ్చింది కానీ దీనికి ఉద్యోగంతో అస్సలు కుదరదు రావడానికి. ఇన్నాళ్ళకి పిల్లల వేసవి సెలవుల్లో తనకి కుదిరిందని ఓ వారం సెలవు పెట్టుకుని వస్తోంది. చెల్లెల్ని చూడబోతున్నానన్న సంబరంలో రామారావు మొహం వెలిగిపోతోంది. అన్నట్టు దానికి కజ్జికాయలంటే ప్రాణం. అమ్మ సాయం చేస్తుంది కానీ రేపు చేసేయి. అలాగే పిల్లలకి కాసిన జంతికలు, కొంచెం మిక్చర్ కూడా చిటికలో తినేస్తారు నలుగురు కలిస్తే. సెలవులు కదా, లేకపోతే రోజు మధ్యాహ్నాలు ఏదో ఒకటి చేయాల్సి వస్తుంది నువ్వు నవ్వింది జానకి. బాగుంది మీ వరస. పోనీ సెలవు పెట్టి మీరే చేయరాదు? ఏం చేయాలో కూడా మీరే చెప్తున్నారా? మణి పిల్లలు నాకేమన్నా కొత్త? తను ఆడబడుచు కావటానికంటే ముందు నాకు స్నేహితురాలు, మర్చిపోయారా? తను నవ్వేశాడు రామారావు. అవును కదూ, మీ ఫ్రెండ్ మర్యాదలు నువ్వే చూసుకో అన్నట్టు జానకి, మణి మనింటికి చాలా రోజుల తర్వాత వస్తోంది కదూ, ఏమీ లోటు రాకుండా చూసుకునే భారం నీదే సుమా. రేపే ఓ 5,000 ఇస్తాను, దానికి నచ్చే ఓ మంచి చీర కొనియ్యి. రామన్నయ్య కొనిచ్చిన చీరని చెప్పుకుని మరీ కట్టుకోవాలది. అసలే బంధువుల్లో నేనంటే మర్యాదకు పెట్టింది పేరు, అందరూ చెప్పుకుంటారు. రామారావు బంధువులకిచ్చే గౌరవం, చేసే మర్యాద ఇంకెక్కడా చూడము, ఇంకెవ్వరూ చెయ్యరు అని. ఇన్నేళ్లుగా సంపాదించుకున్న పేరు నిలబెట్టుకోవాలి మరి. ఆ తర్వాత వారం రోజులు ఎలా గడిచిపోయాయో తెలియకుండా గడిచిపోయాయి. నలుగురు పిల్లలు కలిసి ఇల్లు పీకి పందిరి వేశారంటే అతిశయోక్తి కాదు. అందున ముద్దుల చెల్లెలొచ్చిన సందర్భంగా చివరి 4 రోజులు శని ఆదివారం
కలిసొచ్చేలా సెలవు పెట్టాడు రామారావు. ఇల్లంతా సందడే సందడి. రామారావు తల్లి సుందరమ్మకి జానకికి నిమిషం ఖాళీ లేదు.
సుందరమ్మ వాళ్లతో ఎంత ఆనందంగా గడిపిందో జానకి కూడా అంతే ఆనందంగా గడిపింది. ఆడబడుచుకు ఆమె పిల్లలకు కావలసినవన్నీ మనస్ఫూర్తిగా చేసి పెట్టింది. ఆనందంగా భర్తతో, తన పిల్లలతో, అత్తగారితో కలిసి ఆడబడుచు కుటుంబంతో సమయం గడిపింది. ఒక్కసారి కూడా ఆమె మొహం మీద విసుగు అనిపించలేదు. అసలు జానకి తత్వమే అంత. ఎవరితోనైనా కలిసిపోతుంది, ఎవరినైనా హృదయపూర్వకంగా ప్రేమిస్తుంది. అందున మణి ఆమె క్లాస్మేటే కాక స్నేహితురాలు కూడా. అసలు ఒక రకంగా ఆ కారణం వల్లనే జానకి ఆ ఇంటి కోడలు కాగలిగింది. ఆర్థికంగా జానకి తల్లిదండ్రులు రామారావు కుటుంబం కంటే ఒక మెట్టు దిగువనే ఉంటారు. అలాగని రామారావు వాళ్ళు పెద్ద ఆస్తిపరులని కాదు, కానీ జానకి వాళ్ళకంటే చాలా మెరుగు. ఎగువ మధ్య తరగతి కుటుంబం అనుకోవచ్చు. రామారావుకి ఇద్దరు చెల్లెళ్ళు. రామారావు తండ్రి అతను 10వ తరగతి చదువుతుండగానే కాలం చేశాడు. అప్పటి నుంచి అతని మీద పంచ ప్రాణాలు పెట్టుకుని పెంచింది తల్లి. అతను బుద్ధిమంతుడు, చక్కగా చదువుకుని ప్రభుత్వోద్యోగం సంపాదించుకున్నాడు. సుందరమ్మ ఊపిరి పీల్చుకుంది. కొడుకు పెళ్లి చేసి కొడుకు కోడలు చేతుల మీదుగా ఆడపిల్లల పెళ్లిళ్ళు జరిపించాలని ఆవిడ సంకల్పం. వచ్చే కోడలు బుద్ధిమంతురాలు, కలిసిపోయే తత్వం కలది కావాలని ఆమె అనుకుంది. కొడుకు కోడళ్ల నీడలో తన శేష జీవితం ప్రశాంతంగా గడిచిపోవాలన్నది సుందరమ్మ కోరిక. అందుకు అనుగుణమైన కోడల్ని వెతుకుతుండగా జానకి సుందరమ్మ కంటపడింది. మణితో కలిసి ఏదో పుస్తకం కోసమని తమ ఇంటికి వచ్చిన జానకి రూపం, వినయ విధేయతలు, మృదు స్వభావం సుందరమ్మను ఎంతో ఆకర్షించాయి. కోరి సంబంధం కలుపుకుంది జానకి తండ్రితో. పెళ్ళైన తర్వాత కాపురానికి వచ్చిన దగ్గర నుంచి జానకి ఆవిడని ఎన్నడూ నిరాశపరచలేదు. కుటుంబంలో కోడలిగా తన పాత్రను సమర్థవంతంగా నిర్వహిస్తూ అత్తమెచ్చిన కోడలయ్యింది. అంతేకాదు, ఆడపడుచులిద్దరికీ ప్రియమైన వదినగారయ్యింది. ఫణిమణి ఇద్దరికి మంచి సంబంధాలు చూసి పెళ్ళిళ్ళు చేశారు. వాళ్ళ పెళ్ళిళ్ళు, కాన్పుల ఖర్చులకు ఊళ్ళో ఉన్న పొలము ఇల్లు అమ్మవలసి వచ్చింది. దానికి జానకి అభ్యంతరం పెట్టలేదు, ఇసుమంతైనా అసంతృప్తి వ్యక్తం చేయలేదు. ఆమె ఎంతగా భర్తతో మమేకమయ్యిందంటే ఆమెకు ఇల్లు వాకిలి అమ్మేందుకు ఏమైనా అభ్యంతరం ఉంటుందేమో అడగాలని కూడా రామారావుకు తోచలేదు. నిజానికి రామారావుకు వచ్చే జీతం వారికి సరిపోతుంది కనుక ఏ లోటు లేకుండానే కుటుంబం గడిచిపోతోంది. రామారావు ఆఫీస్ వాళ్ళు ఇచ్చే లోన్తో ఒక ఇల్లు కూడా అమర్చుకోగలిగాడు. తాను ఉద్యోగం చేసే ఊర్లోనే. బదిలీలు లేని ఉద్యోగం కావడంతో సొంత ఇంట్లోనే ఉంటున్నాడు. వేరే ఆస్తులు ఏమీ మిగలకపోయినా నువ్వే నేను అన్నట్టుండే భార్య వలన హాయిగా మనశ్శాంతిగా ఉంటున్నాడు.
చివరికి మణి వాళ్ళు వెళ్ళే రోజు వచ్చింది. ఆమెను తీసుకువెళ్ళడానికి ఆమె భర్త వచ్చాడు. జానకి రామారావు ఆ భార్యాభర్తలిద్దరినీ కూర్చోబెట్టి బట్టలు పెట్టారు. వదినగారు బొట్టు పెట్టి పసుపు రాసి తనకిచ్చిన చీర కవర్ను, భర్త బట్టల కవర్ను అలాగే సూట్ కేసులో పెట్టుకుని అన్నా వదినలకు తల్లికి పాదనమస్కారం చేసి బయలుదేరింది మణి. కాలం ముందుకు నడుస్తోంది, ఎవరి కోసం ఆగకుండా. రామారావు జానకిల దాంపత్యం అన్యోన్యంగా సాగుతోంది. ఆడపడుచులు, చుట్టాల రాకపోకలు, వాళ్ళ పెట్టుబడులు, చిన్న చిన్న వేడుకలు, పండగలు, పబ్బాలు అన్నీ యథాతథంగా సాగుతున్నాయి. చూస్తూ చూస్తూ ఉండగానే పిల్లలు పెద్దవాళ్ళు అయ్యారు. రామారావు జానకిలు నడి వయసుకి, సుందరమ్మ ముది వయసు ముంగిటికి చేరుకున్నారు. రామారావు కొడుకు కాలేజీ చదువుకొచ్చాడు. మణి వాళ్ళు ఉన్నది హైదరాబాదులో. అక్కడే రవి చేరదలుచుకున్న కోర్సు ఉంది. అందువలన రామారావు కొడుకును కాలేజీలో చేర్చడానికి అతనితో సహా మణి వాళ్ళ ఊరికి వెళ్ళవలసిన అవసరం వచ్చింది. ఎప్పుడూ చెల్లెళ్ళు రామారావు ఇంటికి రావడమే తప్ప అతను వాళ్ళ ఇంటికి వెళ్ళింది లేదు. జానకి కూడా గృహ బాధ్యతలతో ఇల్లు కదిలిందే లేదు. అందున సుందరమ్మకు వయోభారం మీద పడటంతో జానకి బాధ్యతలు మరింత పెరిగాయి. సుందరమ్మ పూర్తిగా విశ్రాంతి తీసుకుంటోంది. మార్పులేని జానకి జీవితాన్ని చూసి సుందరమ్మ అప్పుడప్పుడు బాధపడుతూ ఉంటుంది కూడా. అందుకే సుందరమ్మ రామారావుని జానకిని కూడా తీసుకువెళ్ళమని, మనవరాలు రత్న తను ఆ వారం రోజులు ఉండగలమని ప్రోత్సహించింది. మణిని అనవసరమైన మొహమాటానికి గురి చేయకుండా రవిని హాస్టల్లో చేర్చడానికి సిద్ధపడ్డారు భార్యాభర్తలు. ఆ పని పూర్తి చేసుకుని వాడికి కావలసిన 4 వస్తువులు కొనిచ్చి రావటానికి ఎటు తిరిగి ఒక వారం రోజులు పట్టనే పడుతుంది. ఈలోగా తన ప్రియమైన ఆడపడుచుతో ఒక వారం గడిపినట్టుంటుంది. ఈ ఆలోచనతో వెళ్ళడానికి సిద్ధపడింది జానకి కూడా. అన్నా వదినలు వస్తారని విని మణి కూడా కొండంత ఆనందపడింది. వాళ్లను ఎంతో ఆప్యాయంగా ఆహ్వానించింది. తన భర్తతో సెలవు పెట్టించి అన్నా వదినలతో పాటు మేనల్లుడి అడ్మిషన్ కోసం తిరగమని పురమాయించింది. అతను కూడా బావగారు రామారావుని, అతని భార్య జానకిని ఎంతో మర్యాదగా చూసుకుని వారి వెంట తిరిగాడు. మొత్తానికి రవి అడ్మిషను, అతన్ని హాస్టల్లో చేర్చడం అన్నీ పూర్తయ్యాయి. రవి కూడా 2-3 రోజుల్లోనే హాస్టల్కి అలవాటు పడ్డాడు. మర్నాడు సాయంత్రం ఇక వెనక్కి వెళ్ళాలని టికెట్లు కొనుక్కున్నారు రామారావు, జానకి. రత్నకి సిటీ నుంచి కానుకగా ఏదో ఒకటి కొందామని రామారావు, జానకి బయటికి వెళ్ళారు ఆ రోజు సాయంత్రం. తిరిగి వచ్చేసరికి చీకటి పడింది. కూతురి చిత్రలేఖనానికి ఉపయోగపడే మంచి ఆయిల్ రంగులు, క్యాన్వాసులు కొన్నారు భార్యాభర్తలు. అవి వాళ్ళ ఊర్లో దొరకవు. ఎంతో సంబరంగా తిరిగి వచ్చారు ఇద్దరు. వీళ్ళు ఆలస్యం అవుతుందని చెప్పడంతో మణి వాళ్ళ ఆయన భోజనాలు ముగించి పైన చల్లగాలికి వాకింగ్ అని వెళ్ళారు.
తెచ్చినవి వాళ్లకు చూపించొద్దామని రామారావు మేడెక్కితే వడ్డించి పిలుస్తానని జానకి లోపలికి వెళ్ళింది. రామారావు మెట్ల మీద ఉండగానే మణి గొంతు వినిపించింది కొంచెం గట్టిగా. చాలండి, మా వదినకి ఏం చీర పెట్టాలో మీరు నాకు చెప్పాలా? అది కాదు మణి, వెళ్ళినప్పుడల్లా మీ వదిన అంత బాగా చూసుకుంటుంది నిన్ను. పెట్టిపోతల్లో ఏం లోటు చేస్తుంది? పసుపు కుంకాలతో పాటు చీర సారే పెట్టి పంపుతుందిగా. నువ్విలా ఎవరో పెట్టిన చీర పెట్టేయడం ఏంటి ఆమెకి? ఇది కూడా ఎక్కువే. పోయినసారి వెళ్ళినప్పుడు తను పెట్టిన చీర డాబుగా ఉంది కానీ దాని ధర 500లకు మించదు తెలుసా మీకు? ఇదివరకు బాగానే పెట్టేవారు. ఈ మధ్యకాలంలో ఎప్పుడు వెళ్ళినా ఇంతే. ఏనాడు కనీసం 1000 రూపాయల చీర కూడా పెట్టలేదు. మొన్నెప్పుడో మాటల్లో ఫణి అంది, దానికి ఇంతేనట. అన్నయ్య ఏమిటే ఇలా మారిపోయాడు అని ఒకటే బాధపడింది. నేను చెప్పాలండి, అన్నయ్యదేముంది, అంతా ఆవిడ పెత్తనం అయిపోయాక అని. నివ్వెరపోయాడు రామారావు. మణి భర్త ఏదో చెప్పబోయాడు. ఆయన ఆర్థిక పరిస్థితి ముందు కంటే మెరుగే కదండి, జీతం పెరుగుతూనే ఉందిగా. అయినా మాకే కాదండి, ఈ 10 ఏళ్ల నుంచి ఎవ్వరు వెళ్ళినా అంతేనట. మొన్న మా పిన్ని కూడా ఇదే అంది వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు. రాముగాడు ఈ మధ్య మరీ పిసినారయ్యాడేవ్, మర్యాదలు తగ్గిపోయాయి, కనీసం మంచి చీరన్నా పెట్టట్లేదు. అది వరకు చీర సారితో పాటు చేతిలో అధమం ఓ 2000 ఇప్పించేవాడు జానకి చేత మనవాళ్ళకిమ్మని. రామారావు తల తిరిగిపోయింది. తను అప్పుడు 4000 ఇచ్చాడే జానకికి. రామారావు వాళ్ళు గేటు తీసుకుని లోపలికొచ్చిన సంగతి మణి గమనించలేదా, లేక అన్నగారికి తన అక్కసు తెలియాలనే అలా మాట్లాడిందా? రామారావు మొహం వివర్ణమైపోయింది. ఏమిటిది? అతనికి జానకి మీద పీకల దాకా కోపం వచ్చింది. మర్నాడు బయలుదేరి ఇల్లు చేరే వరకు జానకితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. జానకికి అతని ధోరణి అర్థం కాలేదు. పెళ్ళైన తర్వాత మొదటిసారి రామారావు అలా ప్రవర్తించటం. ఆ రోజు రాత్రి భోజనాలయ్యి పడగ్గదిలోకి వెళ్ళడమే ఆలస్యం, జానకిని నిలదీశాడు రామారావు. జానకి, నేను నీ మాటకు కానీ చేతకు కానీ ఎన్నడైనా అడ్డొచ్చానా? ఏమిటండి ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నారు? నేను అలా ఎప్పుడైనా అన్నానా? మీ అక్క చెల్లెళ్ళు మన ఇంటికి ఎప్పుడైనా వచ్చిపోయే ముందు ఏమన్నా ఆంక్షలు పెట్టానా? వారికి మర్యాద లోపం ఏమన్నా చేశానా? పోనీ మీ చుట్టాలు ఎవరికైనా? చచ, మీకు ఆ పక్షపాత బుద్ధి లేదన్నడు. అయినా ఇవన్నీ ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు? మరి నా చెల్లెళ్లకు చుట్టాలకు ఎందుకు నువ్వు చౌక రకం చీరలు పెడుతున్నావు? మర్యాద లోపం ఎందుకు? సూటిగా అడిగాడు రామారావు. జానకి మొహం తెల్లబోయింది, తల దించేసుకుంది. చెప్పు జానకి, మీ అక్కయ్య కానీ చెల్లాయి కానీ వచ్చినప్పుడు తక్కువ డబ్బులిచ్చి, మా మణి వాళ్ళు వచ్చినప్పుడు ఎక్కువ డబ్బులిచ్చి బట్టలు పెట్టమన్నానా?
ఆమె గడ్డం పట్టుకుని మొహం పైకెత్తుతూ అడిగాడు రామారావు. అతని కళ్ళల్లోకి చూడలేకపోయింది జానకి. కళ్ళు నేలచూపులు చూస్తుండగా అలాంటిదేం లేదండి అన్నది. అయితే చెప్పు, ఎందుకు చేశావే ఈ పని? నీ అక్క చెల్లెళ్ళకి మంచి బట్టలు పెట్టి మా వాళ్ళకి ఎందుకు తక్కువ రకం బట్టలు పెట్టావు? నిన్న మణి వాళ్ళ ఆయనతో చెప్తుంటే నా తల నేల వాలిపోయింది. తల కొట్టేసినంత పని అయింది. దానికి ఈ మధ్య ఎప్పుడొచ్చినా 500 ఖరీదు మించి చీర కొనలేదటగా, నిజమేనా? నిజమే, గొంతు పెగుల్చుకుని జవాబిచ్చింది జానకి. కానీ మా వాళ్ళందరికీ కూడా అంతేనండి, ఎక్కువేమీ పెట్టలేదు. ఎందుకు అలా చేశావు చెప్పు, ఎందుకు? జానకి నుంచి జవాబు లేదు. ఛ, నిన్నెంతగా నమ్మాను, నా ప్రాణం కంటే అధికంగా ప్రేమించాను. నా ఆశలు ఆశయాలు అర్థం చేసుకున్నావని, అందుకు పూర్తిగా సహకరిస్తున్నావని ఎంత నమ్మాను. ఇదా దాని ఫలితం? డబ్బులు కూడా ఇచ్చి కొనమంటే నా పరువుతో ఆడుకుంటావా? చుట్టాల్లో నా పరువును గంగపాలు చేస్తావా? కిమ్మనలేదు జానకి. దీనంగా చూసింది. ఆ డబ్బు ఏం చేశావు? ఇంటికనే వాడానండి. దేనికి? దేనికేమిటండి? ఇంటి ఖర్చులకే. వాళ్ళొచ్చిన సమయంలో ఖర్చు ఎంత పెట్టాలో మీకేం తెలుసు? వాళ్ళని సినిమాలకు షికార్లకు తీసుకువెళ్ళడానికి, పిండి వంటలు చేయటానికి, పిల్లలకు అవి ఇవి కొనడానికి ఎంత ఖర్చు అవుతుందో మీకు తెలుసా? మీరు వాళ్ళ బట్టలకని డబ్బులు ఇచ్చారు కానీ వేరే ఖర్చులకు నాకు పైసా ఇచ్చారా? రోషంగా అన్నది జానకి. నివ్వెరపోయాడు రామారావు. నువ్వెన్నడూ అడగలేదు. చెప్తున్నానుగా, అందులోంచే ఖర్చు పెట్టానని. మీరు ఇబ్బంది పడకూడదని అడగలేదు. అయినా మీ పరువు నిలబెట్టడానికేగా నేను ఇదంతా చేసింది. మీరు వేరు నేను వేరని నేనెప్పుడూ అనుకోలేదండి. త్వమేవాహం అనే అనుకుంటాను. అందులో రూపాయి కూడా నేను నా సొంతానికి ఖర్చు పెట్టుకోలేదు. నన్ను నమ్మండి. జానకి కళ్ళు నీళ్లతో నిండిపోయాయి. అది చూసి రామారావు కోపం ఎటు ఎగిరిపోయిందో వెన్నలా కరిగిపోయాడు. ఏమిటిది జానకి, నువ్వు కన్నీళ్లు పెట్టడం ఏమిటి? మరి అంతకన్నా ఏం చేయగలనండి? మీరెన్నడైనా నన్ను ఒక్క మాటైనా అన్నారా? ఇవాళ ఇలా నిలదీస్తున్నారు. నేనేం చేసినా మన సంసారం కోసమే కదండి, నా సొంతం కోసం కాదుగా. వెక్కి వెక్కి ఏడ్చింది జానకి. ఆమెను దగ్గరకు తీసుకున్నాడు రామారావు. ఊరుకో జాను, మణి నీ గురించి తేలిగ్గా మాట్లాడేసరికి ఓర్చుకోలేకపోయాను. నువ్వే అన్నావుగా ఇప్పుడు త్వమే వాహం అని. మరి మణి నిన్నేమన్నా అంటే నన్నన్నట్టేగా, అందుకే ఇంత ఆవేశం వచ్చేసింది. ఇక నుంచి నిన్నేమీ అననులే, సరేనా? అయినా నీకు తెలుసు నాకు పరువు ముఖ్యమని, ఎవరన్నా మన ఇంటికి వస్తే మర్యాద లోపం చేయనని. ఇది ఎలా జరిగిందా అని అన్నాను, అంతేగాని నీ మీద నాకేం కోపం? ఒక్క మాట, ఇక నుంచి అలాంటి పరిస్థితి వస్తే నన్ను అడుగు కానీ వాళ్ళ బట్టల కోసం వాళ్ళకని ఖర్చు పెట్టమని ఇచ్చిన డబ్బుల్లో కోత పెట్టకు, సరేనా?
అంగీకారంగా తల ఊపింది జానకి. కాలచక్రం మరింత ముందుకు సాగింది. ఈ మధ్య సుందరమ్మ ఆరోగ్యం బాగా దెబ్బతిన్నది. కొద్దిపాటి దూరం నడిచినా ఆయాసం, బొత్తిగా తినలేకపోతోంది. రామారావు డాక్టర్కు చూపిస్తే గుండె జబ్బని నిర్ధారించాడు. ఆమెకు వెంటనే ఆపరేషన్ చేయాలని, సుమారుగా 4-5 లక్షల వరకు ఖర్చు అవుతుందని అన్నాడు. ఆ వసతి అక్కడ లేనందున హైదరాబాదు, వైజాగ్ వంటి పెద్ద పట్టణాలకు తీసుకువెళ్లాలని చెప్పాడు. ప్రయాణం ఖర్చులు, అక్కడ ఉండడానికి తిండి తిప్పలు, ఇతర ఖర్చులు, ఆపరేషన్ తర్వాత మందుల ఖర్చు అన్నీ కలిపి మరో లక్ష, లక్షన్నర దాకా ఖర్చు తేలింది. రామారావుకి మతి పోయింది. ఎక్కడి నుంచి తేవాలంత డబ్బు, అది అంత తక్కువ సమయంలో? ఆఫీస్ వాళ్ళ ఆర్థిక సహాయం ఏ మూలకి? తెలిసిన వారందరి దగ్గర ప్రయత్నించాడు రామారావు. అందరూ మొండి చేయి చూపించిన వారే. ఉన్న ఇల్లు బేరానికి పెట్టాడు. ఆస్తులు కొనడమైతే తేలిక, అమ్మడం కష్టం. కొనబోతే కొరివి, అమ్మబోతే అడవి అన్న మాటకి అర్థం తెలిసింది రామారావుకి. ఒక పక్క రవి చదువు భారం, మరోపక్క తల్లి అనారోగ్యం రామారావుని బాగా కుంగదీశాయి. ఎక్కడ ఒక్క పైసా కూడా పుట్టలేదు. అభిమానాన్ని చంపుకుని తల్లి ఆరోగ్యం కోసం చెల్లెళ్లను కూడా అడిగాడు. కానీ ఉపయోగం లేకపోయింది. వాళ్ళిద్దరూ ఎక్కువలో ఎక్కువ చెరో లక్ష ఇవ్వగలమని, అంతకన్నా తమ వల్ల కాదని చేతులెత్తేశారు. పైగా తల్లి ఆరోగ్యం కొడుకు బాధ్యత అని తేల్చి చెప్పారు. రామారావుకి ఏం చేయాలో అర్థం కాలేదు. చివరికి జానకి దగ్గర తన గోడు వెళ్ళబోసుకున్నాడు రామారావు. అతను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరమేముంది, ఆమె జరుగుతున్నవన్నీ చూస్తూనే ఉంది. పోనీ మా నాన్నను అడుగుదామండి అన్నది జానకి. మీ నాన్ననా? ఆయన దగ్గర ఏముందని? ఏమో, అడగటానికి కూడా ఇంకెవరూ మిగలలేదు కదా, ఆయన్ని అడగటంలో తప్పేముంది? అను మాత్రం నమ్మకం లేకపోయినా మామగారికి ఫోన్ చేసి పరిస్థితి వివరించాడు రామారావు. అతనికి ఆశ్చర్యం కలిగేలా, డబ్బులకు ఇబ్బంది పడద్దు బాబు, నేను సర్దుతాలే, ఎంత కావలసి రావచ్చు అన్నాడు ఆయన. అనడమే కాదు, మర్నాటికల్లా రామారావు ఖాతాలో ఇస్తానన్నంత డబ్బు వేశాడు. సుందరమ్మకి సకాలంలో ఆపరేషన్ జరిగి గండం గడిచింది. ఆసుపత్రి నుంచి సుందరమ్మ ఇంటికి రాగానే వియ్యపురాలను చూడటానికి వచ్చాడు జానకి తండ్రి. ఆయన్ను చూడగానే కళ్ళ వెంట నీరు పెట్టుకుంది సుందరమ్మ. అన్నయ్య గారు, ఇలా నేను మంచం పట్టే రోజు ఒకటి వస్తుందని అనుకోలేదండి. పిల్లవాడు ఒక్కడే అయిపోయాడు. మీరు కానీ ఆదుకొని ఉండకపోతే ఎంత అవస్థపడేవాడో నా రాము. ఊరుకోండమ్మా, కష్టాలు మనుషులకు కాకపోతే మానులకు వస్తాయా? భగవంతుని దయ వలన సకాలంలో వైద్యం జరిగి గండం గడిచింది, అదే ఆనందం.
రామారావు లోపలికొచ్చాడు. అప్పుడే ఆఫీస్ నుంచి వచ్చాడు అతను. మామగారిని చూస్తూనే కాళ్ళు కడుక్కుని అక్కడికే వచ్చాడు తిన్నగా. ఆయన చేసిన సహాయానికి మనస్ఫూర్తిగా తన కృతజ్ఞతలు చెప్పుకున్నాడు. నవ్వేశాడు ఆయన. బాబు, నీకు నేనేమీ సహాయం చేయలేదు. చేసింది నీలో అర్ధభాగమైన నీ అర్ధాంగి జానకి. జానక? ఆశ్చర్యపోయాడు రామారావు. అవును బాబు, జానకి, మన జానకే. ఆమె నీ భార్య అవ్వడం నీ అదృష్టం. కష్టసుఖాలు తెలుసుకోగల పిల్లగా ఆమెను పెంచటం నా అదృష్టం. కాస్త వివరిస్తారా? నీ తల్లి ప్రాణాలను రక్షించింది నీ డబ్బే బాబు, నాది కాదు. ఆ డబ్బులు దాచమని జానకే నాకు పంపింది. మీరు పెట్టుపోతలకు, పండగలకు, పబ్బాలకు, ఇంకా అనేక సందర్భాల్లో ఇబ్బడి ముబ్బిడిగా తనకు ఇచ్చిన డబ్బుల్లోంచి పొదుపు చేసి అవసరాలకు పనికొస్తాయని నా దగ్గర దాచింది. వచ్చిపోయే చుట్టాలకు ఘనంగా మర్యాదలు జరిపించే మీ ధోరణిని కొన్నేళ్లు గమనించిన తర్వాత మిమ్మల్ని మార్చాలని చూసింది. కానీ మీ స్వభావం మారదని, ఏ వ్యసనము లేని మీకు ఉన్న ఏకైక వ్యసనం మర్యాద రామన్న అని అనిపించుకోవడమే అని తేలాక తాను ఏం చెయ్యాలో నిర్ణయించుకుంది. ఈ మంచి పేరు వలన ఏమీ ఉపయోగం లేదని ఆమెకు తెలుసు. మిమ్మల్ని ఆపలేనని కూడా తెలుసు. కానీ పెరిగే కుటుంబ అవసరాలకు డబ్బు దాచటం ఎలాగో తెలియలేదు ఆమెకు. పైగా ఆమె ఉద్యోగం చేయడం మీకు ఇష్టం లేదాయే. అందుకే మీరు పెట్టే అనవసరపు ఖర్చులకు కళ్ళెం వేద్దాం అనుకుంది. మీరిచ్చే డబ్బుల్లోంచి అధిక భాగం పొదుపు చేసి నాకు పంపేది. మీరు 5,000 ఇస్తే అందులో 1000 ఖర్చు చేసి మిగిలినవి నాకు పంపి దాచమనేది. ఆమె ముందు చూపు వలననే మీ కుటుంబం నిలబడింది బాబు. మీ అమ్మ ఆపరేషన్ కోసం మీకు డబ్బు ఎవ్వరూ ఇవ్వనప్పుడు జానకి నాకు ఫోన్ చేసింది. ఆ డబ్బులు నన్ను ఇవ్వమని కోరింది. అవి మీ డబ్బే బాబు. మీరు నాకు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఏమీ లేదు. మీ తల్లి ప్రాణాలను నిలిపింది మీ భార్యే. వింటున్న సుందరమ్మ రామారావు కళ్ళల్లో నీళ్లు నిండాయి. రామారావు మనసు కలుక్కుమంది. ఆమెను ఎంత అపార్థం చేసుకున్నాడు తను. ముఖ్యంగా మణి వాళ్ళ ఇంటి నుంచి వచ్చాక జానకిని మానసికంగా ఎంత దూరం చేసుకున్నాడు. అవసరం లేని ఖర్చులకని విచ్చలవిడిగా డబ్బులు వెదజల్లిన తనకు తల్లిని బతికించుకోవడానికి చేతిలో డబ్బులు లేకపోయాయి.
చెప్పుకుంటే సిగ్గుచేటు, తల్లి వైద్యానికి డబ్బు కోసం వెతుక్కోవడమా? కానీ జానకి ఒక్కనాడు తనకి ఇది కావాలి అని అడగలేదు, దేనికి గొణగలేదు. ఆఖరికి పండగలకు కొత్త చీర కొన్నా కొనకపోయినా మొహంలో ఆ చిరునవ్వు చెదరలేదు. అసలు ఆమె ఇష్టాయిష్టాలు ఏమిటో తనకి ఈనాటి వరకు తెలియదు. తనకి ఏది ఇష్టమో అదే ఇష్టం జానకికి. తనకి ఏది ఇష్టం లేదో అదే ఇష్టం లేదు. అది రంగు కానీ, రకం కానీ, ఊరు కానీ, పేరు కానీ. తన జీవితంలో అంతర్వాహిల్లా కలిసిపోయింది ఆమె.
తండ్రికి భర్తకు కాఫీ తీసుకొచ్చిన జానకిని నీళ్లు నిండిన కళ్ళతో చూశాడు రామారావు. జానకి మసక మసకగా కనిపించింది. త్వమేవాహం త్వమేవాహం, నా సంశయ నా సంశయ అని అభయమిస్తున్న అమ్మవారిలా అనిపించింది. విన్నారు కదండి, మరి ఈ కథ మీకు నచ్చిందా? నచ్చినట్టయితే లైక్ చేసి మరో నలుగురికి షేర్ చేయండి. అలాగే ఈ కథ పైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తప్పకుండా తెలియజేస్తారు కదూ. మరి ఇంత మంచి కథను మనకు అందించిన రచయిత్రి గారికి మనస్ఫూర్తిగా మనందరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇటువంటి మంచి మంచి కథల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరో మంచి కథతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటానండి.